ఆంధ్ర అండ్ తెలంగాణలో 14 బ్రాంచెస్ తో బెస్ట్ ఐ హాస్పిటల్ అవార్డు వచ్చిన స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ ఇప్పుడు మన అనంతపురంలో. ఫస్ట్ టైం మన అనంతపురంలో కంటికి టచ్ చేయకుండా ఏఐ రోబోటిక్ లేజర్ తో అయితే I treatment చేస్తున్నారు. స్పెక్ట్స్ అవసరం లేకుండా పర్మనెంట్ ఐ విజన్ ఉండేలాగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మిషన్ సాయంతో touchless AI robotic laser treatment అయితే చేస్తారు. స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్స్ మన రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా మన అనంతపురంలోని సంగమేశ్వర సర్కిల్ నుంచి సాయినగర్ సెకండ్ క్రాస్ వస్తాం కదండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఈ బిల్డింగ్ లోనే లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్స్ అని చెప్పేసి జూన్ 21 నా సాటర్డే అయితే కనుక ఓపెన్ చేస్తున్నారు. ఇనాగురల్ ఆఫర్ కింద ఫ్రీ లాసిక్ చెకప్ అయితే చేస్తున్నారు. ఈ చెకప్ చేయించుకోవడం వల్ల మీకు I treatment సంబంధించి సర్జరీ అవసరమా లేదా కూడా తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా జూన్ 22 నుంచి జూలై 16th వరకు మనకు ఒక ఐకి 9,999 రూపాయలు అయితే కనుక ఛార్జ్ చేసి ఇక్కడైతే కనుక ట్రీట్మెంట్ ఇస్తున్నారు. గుడ్ అంబియన్స్ తో కలిగి ఉన్న ఈ హాస్పిటల్ మొత్తం అంతా కూడా సెంట్రల్ ఏసీతో ఉంటుంది. పేషెంట్స్ వెయిట్ చేయడానికి వెయిటింగ్ హాల్ కావచ్చు, ఫార్మసీ కావచ్చు, డాక్టర్స్ కన్సల్టెన్సీ రూమ్స్ కావచ్చు, లేటెస్ట్ టెక్నాలజీతో ఉన్న ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఇట్లా మనకి పైన కూడా డాక్టర్స్ రూమ్స్, పేషెంట్స్ కోసం ఐసీయూ థియేటర్స్, ఇట్లా లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్స్ తోటి ఎంతో హైజీనిక్ ఇక్కడైతే కనుక ట్రీట్మెంట్ చేస్తున్నారు. జూన్ 21 నుంచి సర్వీసెస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి కాబట్టి అనంతపురం పీపుల్ అందరూ కూడా వెళ్ళి ఇక్కడ ఉన్న సర్వీస్ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ వీడియోని అందరికి షేర్ చేసి, లైక్ చేసి, ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.